గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, మొన్న ఒకటి చేసినాము సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారిది కావేరి నదీ తీరంలో చాలా గొప్ప ఆయన అనుభూతి, ఆయన వైరాగ్యం అన్నీ మనం చెప్పుకున్నాము. ఈరోజు ఇంకా రెండు ఘట్టాలు చాలా అద్భుతమైనటువంటి ప్రజలకు తెలియాలి. మన సనాతన ధర్మం అంటే ఏంది, మన హిందూ ధర్మం అంటే ఏంది, ఎంతో గొప్ప మహానుభావులు, చాలా హిమాలయాల పెద్ద పెద్ద యోగులు ఉన్నారు. ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర ఏంది, ఇక్కడ చాలామంది మహానుభావులు, రాఘవేంద్ర ఏంది, మహానుభావులు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎన్నెన్నో మహిమలు, లోక కళ్యాణార్థమే ఎన్నో వాళ్ళు సేవలు అందించి జీవితం పణంగా పెట్టి పూర్తిగా గాఢ వైరాగ్యంతో ఉన్నటువంటి స్థితి లక్షణాలు. ఈరోజు ఏంటంటే సదాశివ బ్రహ్మేంద్ర వారు కూడా చాలా గొప్ప స్థితి ఉన్నటువంటి వాడు, ఎన్నెన్నో అనుభవాలు అనుభూతి చెంది ఆ నిశలో ఆ మత్తులో తిరుగుతూ ఉన్నాడు. ఇక్కడ మనము ఈరోజు వచ్చి ఆయన ఘట్టం ఏంటంటే, చక్కగా అంటే ధ్యానం చేసేటువంటి వాళ్ళకు, మహానుభావులకు కూడా కొంతమంది పండితులు ఆ పాండిత్య గర్వం ఉంటుంది. వాళ్ళు కొంచెం ఇష్టానుసారంగా మాట్లాడతారు. మేమే గొప్ప పండితులము, మాకే సర్వం తెలుసు, వేదాలు అన్నీ వల్లించి ఉన్నాం మేము, అష్టాదశ పురాణాలు, ఉపనిషత్తులు, భగవద్గీత అన్నీ చదివి ఉన్నాము, మాకన్నా గొప్పవాళ్ళు లేరనే భావంతో కొంతమంది పండితులు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి గర్వం అయి ఉంటుంది. అలాంటి పండితుడే ఇతను సదాశివ బ్రహ్మేంద్ర వారు. ఒక డిస్కషన్ ఘట్టం ఉంది, అది చాలా బాగుంటుంది. ఈ సందర్భంగా చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మనం ఘట్టంలోకి వెళ్తున్నాము. సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల గురించి చాలామందికి తెలిసింది. ఆయన ఎప్పుడూ నిరంతరము ధ్యానమగ్ధుడై అలా ప్రశాంతంగా అందులోనే ఉంటున్నాడు అన్నట్టు. ఉంటుంటే ఆ పండితునికి అంటే ఈయన ఈ సదాశివ బ్రహ్మేంద్ర వారికి కూడా చాలామంది ఫాలోవర్స్ అయ్యారు. ఈయన చాలా గొప్ప భక్తుడు, ఎన్నెన్నో మొత్తం మత్తులోనే తిరుగుతున్నాడు, అందులోనే ఉంటాడు, ఎన్నో లోకకళ్యాణ అర్థమవుతుందని చాలామంది అతన్ని కొని ఆడుతుంటే ఆ పండితునికి కొంచెం బ్రాహ్మణ్స్ అనే పండితునికి కొంచెం ఇదే అయింది అన్నట్టు. అంటే దీన్ని ఏమంటారు, రాగద్వేషాలు ఏర్పడ్డాయి. నేను ఇంత పండితుని, నన్నే కొలవటం లేదు, ఈయనను కొలుసురు, వీళ్ళంతా యాక్టింగ్ చేస్తున్నాడు అని సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారిని పిలిచి, మీరు శాస్త్ర సమ్మతంగా లేదు, మీరు ఇష్టానుసారంగా తిరుగుతుర్రు, ఏదో అవధూత అంటారు, కానీ ఇదంతా శాస్త్రసమ్మతం కాదు, ఇదంతా ప్రజలకు మీరు మోసం చేస్తున్నారు, మీరు అంటే పెద్ద భక్తులని నటన చేస్తున్నారు, మీరు ఏదైనా శాస్త్ర సమ్మతంతో మమ్మల్ని డిస్కషన్ చేసి ఓడించినట్టయితే నేను ఒప్పుకుంటా, లేకపోతే మాత్రం ఇదంతా నాటకము, ఇదంతా మీరు చేసేది మోసము అని సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారిని ఆ పండితుడు చెప్పటం జరిగింది. సదాశివ బ్రహ్మేంద్ర స్వాములు రాగద్వేషాలు లేనటువంటి వాళ్ళు ఎవరితోటి ఏం కొట్లాడతారు? ఆయన చిరునవ్వు నవ్వి ఇతనికి ఏం సమాధానం చెప్పాలి నేను? సదాశివ బ్రహ్మేంద్ర స్వామికి తెలుసు అతని స్థితి ఏంది అని. ఆయనే ఏదో వేదాలు వల్లించాడు, ఎంతో కొంత ఆయనకు తోచిన విధంగా. ఆ పాండిత్యమే తెలుసు కానీ స్వయం జ్ఞానం తెలియదు కదా, మనం చెప్తే ఎలా అర్థమవుతుంది అనే భావంతో అక్కడిక్కడ చూస్తే ఆ పక్క పంటి ఒక సాకలివాడు ఉన్నాడు. సాకలి ఆయన ఒక ఆయన. అప్పట్లో చదువు సంధ్యలు ఎవరికి ఉండేటి కావు, సాకలి వాళ్ళకి కానీ వేరే అదర్స్ కులాలకు, ఒక బ్రాహ్మిన్స్కి ఉండేది. ఇప్పుడు తరచుగా అందరూ పరిపాటిగా ఎవరైనా ఏ కులంతో సంబంధం లేదు, పెద్ద పెద్ద చదువులు చదివిపిస్తున్నారు. కానీ ఆ సమయంలో చదువులు అనేది పెద్దగా లేవు ఎవరికి. ఈ చాకలి వాడిని కూడా చదువు పెద్ద లేదు కాబట్టి ఆ పక్క పంటి చూస్తూ ఉన్నారు, స్వాముల వారు ఉన్నారు, వీళ్ళు డిస్కషన్ ఏం జరుగుతుందని. అప్పుడు ఇంకా మనం ఎలా మాట్లాడాలి అని ఆ సాకలి వాడిని పిలిచి, రా నాన్న ఇక్కడ రా అని నాలుక నోరు తెరు అంటే నోరు తెరిస్తే ఆ నాలుక మీద ఏవో బీజాక్షరాలు రాసిండు ఇట్లా. ఎవరు? సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారు. అక్కడ పండితుడు ఎదురుగా ఉన్నాడు, వాదానికి రెడీగా ఉన్నాడు. నువ్వు వాదం చేసి నన్ను గెలిస్తేనే నువ్వు లెక్క, లేకపోతే ఇక్కడ పోవటానికి వీల్లేదు, నీదంతా నాటకము, దొంగ భక్తి ఇది అని ఆయనే అందరితో చెప్తా ఉన్నాడు అన్నట్టు. అంటే అప్పుడు ఈయన నాలుక మీద రాసిండు అన్నట్టు బీజాక్షరాలు. రాయంగానే నేను కాదు, ఈ సాకల వారే నీతోటి వాదము చేస్తాడు శాస్త్రయుక్తంగా అంటే వాళ్ళంతా దిగ్భ్రాంతి చెందారు. అయ్యో స్వామి నాకేమొస్తుందని సాకలు వాడని, నీకెందుకు నాయన నేను రాస్తానని నాలుక మీద ఆయన కొన్ని బీజాక్షరాలు రాశాడు. రాయంగానే అతనికి తెలియనటువంటి లోపల ఉత్పత్తి జ్ఞానం ఉత్పత్తి అయింది ఆ సాకలి వానికి. అయిపోయి ఆ బ్రాహ్మణ్స్ తోటి ఆ పండితునితోటి డిస్కషన్ స్టార్ట్ అయిపోయింది. అప్పుడు ఆయన వేసిన సవాల్కి ఈయన సవాల్కు జవాబు చెప్తున్నాడు, వేదయుక్తంగా చెప్తున్నాడు, శాస్త్రయుక్తంగా. సాకలివాడు అసలు ఏం తెలియదు, చదివే తెలియదు. కానీ ఆయన చెప్పినటువంటి ఏవైనా క్వశ్చన్స్ ఎన్ని డౌట్స్ ఉన్నా కానీ పటపట చెప్పేస్తున్నాడు అన్నట్టు, అంటే ధారాళంగా చెప్పేసేస్తున్నాడు. ఆ జ్ఞానం ఎక్కడి నుండి వచ్చింది, ఉత్పత్తి ఆటోమేటిక్ అయింది అన్నట్టు. అంటే గతంలో కూడా 800 సంవత్సరాల కింద కూడా జ్ఞానేశ్వర మహారాజు అలానే చెప్పాడు. చాలామంది పండితులు ఉంటే జ్ఞానేశ్వర మహారాజు కూడా ఆయన ఎంతెంత జ్ఞానం చెప్పినా కానీ వాళ్ళు వినటం లేదు, నీ అంతా ఉట్టిది, మేము పీఠాధిపతులము, మేము చెప్పిందే వేదం అని వాళ్ళు చాలామంది ఆ పాండిత గర్వంతో మాట్లాడుతూ ఉంటే ఆ జ్ఞానేశ్వర మహారాజు వీళ్ళకి మాటలతో పని లేదు, వీళ్ళకి చేతలు కావాలని అక్కడ ఒక దున్నపోతు ఉంటే దానికి జ్ఞాన అని పేరు. అతన్ని పిలిపించి వాళ్ళు చెప్తారు, నువ్వు అంత సమానమే అంటున్నావు, పశుపక్షాదులు అందరిలోని ఆ పరమాత్మ యొక్క అంశం ఉందని అంటున్నావు, అది కాదు, అది తప్పు మాట. ఆ దున్నపోతు కూడా జ్ఞానాన్ని, దాంట్లో కూడా జీవుడు ఉన్నాడు, పరమాత్ముడు అంటే ఉన్నాడు వాస్తవమే అంటే పిలిపి ఎట్లా మాకు రుజువు కావాలని చెప్తారన్నట్టు ఆ పండితులు. ఇది పుణకు ఒక 80 కిలోమీటర్ దూరంలో ఉంటుంది పల్టన్ అని. ఆ పల్టన్ ఊర్లో జరిగింది ఇది. 700 సంవత్సరాల కింద జరిగినటువంటి విషయం చెప్తున్నాను. అక్కడ వాళ్ళు పాండిత గర్వంతో మాట్లాడుతుంటే అప్పుడు దున్నపోతును పిలిపిస్తే ఈ జ్ఞానేశ్వర మహారాజు దున్నపోతుకు ఆ నెత్తి మీద చేయబెట్టి వేదం పలికిస్తాడు అన్నట్టు. వేదం పలికిస్తే ఆ దున్నపోతు వేదం పలుకుతుంది చేయి తీసిన తర్వాత. అంటే ఒక పశువు, ఒక దున్నపోతు జ్ఞానం ఏముంటుంది, అది క్లియర్గా మాట్లాడుతుంది పండితులకు. మా వేదం పలికే వరకు పండితులు అప్పుడు గర్వము అణిగిపోయి కాళ్ళ మీద పడ్డారు జ్ఞానేశ్వర మహారాజు. అదేవిధంగా సదాశివ బ్రహ్మేంద్ర వారు కూడా ఇక్కడ సాకలివానికి నోటి మీద రాస్తే సాకలివాడు ఆ పండితునితోటి డిస్కషన్ చేసి పండితుని ఓడించటం జరిగింది. అప్పుడు పండితునికి గర్వం అంతా అణిగిపోయి, ఇది నేను పండిత గర్వం ఉంది, ఈయన సామాన్యుడు కాదు, అవధూత లాంటి వాడే, బ్రహ్మేంద్ర స్వాముల వారు జ్ఞానవంతుడు, ఆ జ్ఞానం లేని వాడిని కూడా జ్ఞానం పలికించాడంటే మామూలు వ్యక్తి కాదని ఆయనే తప్పులు ఒప్పుకొని పాదాక్రాంతుడయ్యాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు సదాశివ బ్రహ్మేంద్ర వారు కూడా చూసి నగి, నానా పాండిత్యం వేరు, జ్ఞానం వేరు, ఇది ఆచరణ చేస్తే అవుతుంది. పాండిత్యం అనేది అడ్రస్సు, దాని విషయము ఇది మంచి చెడు అనే ఒక నిర్దేశం చేస్తుంది, దాన్ని ఆచరిస్తే జ్ఞానం వస్తుంది నాన్న అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇక్కడ మహానుభావులకు ఎన్నెన్నో మనకు కష్టాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే చాలామంది పరీక్ష చేసే వాళ్ళే ఉంటారు, వాళ్ళ జ్ఞానం ఉండదు, వాళ్ళు సాధన చేయరు, ఏవో నాలుగు మాటలు నేర్చుకొని ఇష్టానుసారంగా మాట్లాడి వాళ్ళు ఆ మహానుభావులను ఎన్నెన్నో నిందిస్తూ ఉంటారు. కానీ మహాత్ములకు మాత్రం ఆ నిందలు నిందలుగా కనపడాయి, పొగడ్తలు పొగడ్తలుగా కనపడాయి. నిందలైనా పొగడ్త అయినా సమానంగా చూస్తారు. మహానుభావులు ఎలా ఉంటారంటే మట్టి అయినా రాయి అయినా బంగారం అయినా సమానంగా చూస్తారు వాళ్ళు. సమభావం ఉంటుంది కనుక వాళ్ళకు రాగం, ద్వేషం, వీడు మనోడు వాడు వేరోడు వీడు మనోడు అనే భావన కూడా ఉండదు. అంత సమభావం ఉంటుంది. తనకు తాను ఎలా ప్రేమిస్తున్నాడో అలా వాళ్ళు ప్రేమిస్తుంటారు. కనుక మనం కూడా కొన్ని ఈ విషయాలు నేర్చుకొని మారితే బాగుంటుంది. తర్వాత ఇంకో ఘట్టం ఏంటంటే సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారు అలా గాఢ వైరాగ్యంతో పోతూ ఉంటారు. ఇక్కడ పోతూ ఉంటే ఆయన శరీర మమకారము లేకుండా అలా వెళుతూ ఉంటాడు, ఒక్కడే ఒంటరి వాడే. అంటే వాళ్ళకి ఎలా ఉంటుందంటే జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది అంటే సర్వంలో ఉన్నది పరమాత్మ స్వరూపుడు అయినప్పటికీ కూడా ఆయన అంటకుండా ముట్టకుండా సపరేట్గా ఉంటారు మహానుభావులు, ఏకమై ఉంటారు వాళ్ళు. అలా వెళ్తూ ఉన్నారు అన్నట్టు, శరీరము ధ్యాస లేకుండా వెళ్తూ ఉన్నారు. ఇంకో ఘట్టంలో ఏం జరిగిందంటే అక్కడ ముస్లిం కుర్రోళ్ళు కొంతమంది వాళ్ళకు తెలిసినటువంటి రీతిలో వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ ఖురాన్ కానీ ఇంకా ఏదో వాళ్ళ స్టేజ్ వాళ్ళ సిస్టమ్ అంతా కూడా వాళ్ళకు కూడా ఒక భ్రమ కలిగి ఉంటుంది, మేము గొప్ప వాళ్ళమనే భావన ఉంటుంది అన్నట్టు. ఆ సదాశివబ్రహ్మేంద్ర స్వామి ఈ ముస్లిం కుర్రోళ్ళ పక్క నుంచి వెళ్తున్నాడంట. వెళ్ళే వరకు శరీర ధ్యాస కూడా లేదు. చూసి ఈయన ఏంది ఇట్లా పిచ్చోన్లాగా వెళ్తున్నాడు, ఎవరు ఏం కథ అని ఒక హిందూ ఒక కుర్రోడు అక్కడ హిందూ ఒక ఆయన ఉంటే సదాశివబ్రహ్మేంద్ర స్వాముల వారి గురించి తెలుసు కాబట్టి ఈ ముస్లిం కుర్రోళ్ళు ఎవరు ఇతను ఇలా పోతున్నాడు ఏంది, దేని మీద ధ్యాస లేకుండా పోతున్నాడు అంటే అతను చెప్పాడు ఈ స్వాముల వారి గురించి. అతను సామాన్యుడు కాదు, శరీర ధ్యాస లేదు, ఆ మత్తులో ఆ పరమాత్మ స్వరూపుడే అయి వెళ్తూ ఉంటాడు, శరీరము అనిత్యమని ధ్యాస లేకుండా నిరంతరం భగవంతుని ధ్యాసలో ఉండి వెళ్తూ ఉంటాడు అనే వరకు వాళ్ళకు కొంచెం ఇది అయిపోయింది. మా మతం కన్నా ఇది గొప్పదా, మేము ఎంతో గొప్ప వాళ్ళమని భావం చూసి శరీరం మమకారం లేదా, ఆయనకు శరీరము కష్ట సుఖాలు కూడా తెలియా, మేము పరీక్ష చేస్తామని పోయి ఒక కత్తి ఉంటుంది ఆ కుర్రోళ్ళ దగ్గర, ఆ ముస్లిం కుర్రోళ్ళ దగ్గర ముందు పోయి స్పీడ్గా పోయి ఆయన ఏం చేస్తాడు, ఒక చెయ్యిని ఇట్లా నరికేస్తాడు అన్నట్టు, కొడతాడు గట్టిగా. చూడు పరీక్షలు ఇవాళ రేపు ఏంటంటే ఒక మహాత్ముని దగ్గర పోతే ఎంత రూల్స్ మన ప్రపంచంలో మన గురు పరంపరలు ఎలా ఉందంటే గురుగారి దగ్గరికి పోతే నిశ్శబ్దంగా ఉండి వాళ్ళ కనుసైగల్లో వాళ్ళు మాట్లాడమంటేనే మాట్లాడాలి, లేకపోతే నిశ్చలంగా ఉండాలి. ఎలాంటి గొప్ప స్థితి ఉన్నటువంటి బ్రహ్మేంద్ర స్వాముల వారి దగ్గర కూడా ఆయన పరీక్ష చేద్దాన్ని, వీని ఎంత, వీని స్థితి ఎంత, కథ ఎంత, అవన్నీ కూడా ఆలోచించకుండా మూర్ఖత్వంతో ఆ చెయ్యి నరకటం జరిగింది అన్నట్టు. ఆ ముస్లిం కుర్రోడు నరికే వరకు ఇది మొత్తం కట్ అయిపోయి ఇది ఏలాడబడి రక్తం స్రావాలు జరుగుతున్నాయి. కానీ ఆయనకు తెలియటం లేదు. అలా వెళ్తానే ఉన్నాడు, ఇది ఏలాడబడుతుంది చెయ్యి, అలా వెళ్ళిపోతూ ఉన్నాడు అన్నట్టు. వెళ్ళిపోతుంటే మీరు అనొచ్చు, అరే కత్తితోటి నరికినా కానీ నొప్పి తెలియదా అని అనొచ్చు మీరు. మనం కొంచెం పరిశీలిద్దాం దీని గురించి. ఇప్పుడు మనం హాస్పిటల్లో పోతే ఆపరేషన్ చేయాలనుకుంటే వాళ్ళు ఇంత పెద్ద సూది వెనక ఎన్నుపూసకి ఇస్తారు మత్తుది ఆపరేషన్ జరిగే సమయం లోపల. ఆ ఎన్నుపూస ఇస్తే అది మెల్లగా ఎన్నుపూస నుండి శరీరం అంతా వ్యాపించి మొత్తం మొద్దువారిపోయి అసలు లబ్బర్లాగా అయిపోయి అసలు నొప్పి తెలియదు. కాలు కట్ చేసినా కాలు తీసినా అసలు నొప్పి తెలియదు. అంటే కేవలం హై రేంజ్ అయినటువంటి మత్తు అన్నట్టు, అది చాలా పవర్ఫుల్ మత్తు అది కూడా.
అది చాలా డేంజర్ అయినప్పుడు కూడా శరీరం లోపల నొప్పి తెలియకుండా చేస్తుంది అన్నట్టు. అది కొంత గంట కాలం ఉంటుంది, 2 గంటలు 3 గంటలు 4 గంటలు ఆ మత్తు అలా ఉంటుంది అన్నట్టు. దాని తర్వాత మెల్లమెల్ల మెల్లమెల్లగా దిగుతుంటే నొప్పి తెలుస్తూ ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా మన లోపట అమోఘమైనటువంటి మత్తు ఉందన్నట్టు జ్ఞానంలో. దానికి గాఢ వైరాగ్యం అంటారు. వైరాగ్యం పూర్తిగా మత్తులో అలా వెళ్తూ ఉంటారు. నిరంతరం ధ్యానం చేస్తే మన శరీరంలో ఆ మత్తు పెరుగుతూ ఉంటుంది అన్నట్టు. ఎలా ఉంటుందంటే చాలామంది ఇప్పుడు బాగా తాగుబోతు వాళ్ళు, తాగు అలవాటు అయిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆ నిశ దిగిన కొద్ది ఒక పెగ్గు తాగుతుంటారు, మళ్ళీ దిగుతుంటే మళ్ళీ ఒక పెగ్గు తాగుతుంటారు. అలానే వీళ్ళు బయట నుండి నిష తీసుకొని వస్తారు కదా, లోపట నిష ఉందన్నట్టు. మన లోపల నిశ్చలంగా పోయి మన మనసు శూన్యం అయితే శరీరం అంతా కూడా వైబ్రేషన్ అయిపోయి లోపల 72,000 నాడులు ఓపెన్ అయిపోతే జ్ఞానం లోపల ఓపెన్ అయినప్పుడు మత్తు ఆవరిస్తుంటుంది, యోగ మత్తు. ఆ మత్తు అలా పెరిగిన కొద్దీ పెరిగిన కొద్దీ శరీరం మీద అసలు బరువు తెలియదు అన్నట్టు, నొప్పి తెలియదు. ఇంకా ఆయన సదాశివ బ్రహ్మేంద్ర స్వాముల వారు ఎలా ఉన్నారంటే పూర్ణంగా గాఢ వైరాగ్యంతో ఉన్నారన్నట్టు. శరీరం కట్ అయిపోయినా కానీ నొప్పి తెలియటం లేదు. ఏ విధంగా అయితే ఇంజెక్షన్ ఇస్తే నొప్పి తెలియటం లేదు, అట్లా గాఢ వైరాగ్యం ఉంది కాబట్టి నొప్పి తెలియటం లేదు. అప్పుడు ఆ నరికి ఆడబడుతుంటే వాళ్ళే చలనభావం అయిపోయింది. అరే ఈ స్వాముల వారు నరికితే కూడా ఈయనకి తెలియటం లేదు, నిజమైన స్వామి ఉన్నాడని, స్వామి స్వామి మీ చేయి తెగి ఏలాడబడుతుందంటే ఓ అలాగా అని చూసి మళ్ళీ చేయిని ఇట్లా పెట్టుకొని ఇట్లా వస్తే ఆ రక్తస్రావణం తగ్గిపోయి మళ్ళీ యథావిధంగా చెయ్యి అతుక్కుందండి. అలాంటి మహానుభావులు అంటే మనకు ఇక్కడ ఏం తెలుస్తుందంటే మన లోపట ఫుల్ బాటిల్ తాగినంత నిష ఉంటుంది అన్నట్టు. చాలామంది అంటే ఎన్ని ఫుల్ బాటిల్ తాగినా ఎక్కకుండా నిష మన లోపల ఎన్నో నిషలు ఉన్నాయి అన్నట్టు. ఇంకా ఓ రామకృష్ణ పరమహంస దగ్గర ఉదాహరణకి ఒక అతను పోతాడు అన్నట్టు, బాగ్బాన్ గిరీష్ అని ఉంటాడు. అయితే అన్ని రౌడీ పనులు చేసేవాడు, పెద్ద రౌడీ ఆయన, బాగా డబ్బు ఉండి ఇష్టం వచ్చినట్టు నిష తాగుతూనే ఉంటాడు. ఇంకా తాగకుంటే వానికి నిద్ర పట్టేది, బేచైన్ అవుతుంది అన్నట్టు. పొద్దున్న నుండి సాయంత్రం వరకు తాగుతూనే ఉంటాడు. ఇంకా వాడు అన్నీ చేసేటి లంగ పనులే. అప్పుడు కేశవ్ అని ఒక ఆయన మంచి జ్ఞానవంతుడే ఉంటాడు. రామకృష్ణ పరమహంస దగ్గర అప్పుడప్పుడు పోయి వచ్చింది అన్నట్టు. ఈ కేశవ్కి ఈయన డిస్కషన్ చేస్తే అప్పుడు రామకృష్ణ పరమహంస గురించి చెప్పాడు. రామకృష్ణ పరమహంస చాలా తక్కువడేం కాదు, చాలా గొప్పవాడు అని చెప్తుంటే ఈయన నమ్మడు అన్నట్టు. అయినా కానీ కేశవ్ తక్కువడేం కాదు, ఊరికే ఎవరికి పడితే వాళ్ళకి చెప్పడు ఈయనే, కేశవ్ అంటే ఆయన మనం ఒకసారి చూసొద్దామని అదే రాత్రి వెళ్ళిపోతాడు అన్నట్టు. నిశల్నే బాగా నిశల్నే ఉన్నాడు. ఒక గురువు గారి దగ్గర ఎట్లా పోవాలి, ఏ విధంగా పోవాలని నాలెడ్జ్ కూడా లేదు. రౌడీజం లాగా ఉన్నాడు అన్నట్టు. ఆయన బండి కట్టుకొని అప్పుడు అక్కడికి వెళ్తాడు రామకృష్ణ పరమహంస దగ్గరికి. వెళ్ళిన తర్వాత అక్కడ పోయి స్వామి స్వామి అనే వరకు అక్కడ వాళ్ళ మేనల్లుడు ఎవరు ఉంటారు, ఏం కావాలంటే ఇట్లా స్వాముల వారు అంటే లోపల ఉన్నారు, పోండి అని చెప్తే అప్పుడు లోపలికి వెళ్ళాడు అన్నట్టు. వాడు బాగా తాగి ఉన్నాడు అన్నట్టు, తూలుకుంటూ వెళ్ళాడు. వెళ్ళంగానే రామకృష్ణ పరమహంస గమనించి మనం పట్నం నుండి వచ్చారు, అతని కింద ఏదైనా సాపే అంటే సాపేసి కూకబెడతారు. కూకబెట్టిన తర్వాత ఈయన ధ్యాన స్థితిలో అమ్మవారి స్థితిలో ఉండి అలా ఊగుతున్నాడు అన్నట్టు. అంటే 100% మత్తులో ఉన్నాడు ఆయన కూడా, శివ బ్రహ్మేంద్ర స్వాముల వారిలాగా. అలా ఊగుతూ ఉంటే ఈయన చూస్తాడు, వాగ్బాన్ గిరీష్ అని రౌడీ అని చూస్తారు, ఇంతగానో ఊగుతున్నాడు, నేను పొద్దున్నుండి సాయంత్రం అంతా తాగుతున్నా, నాకు నిష ఎక్కటం లేదు, ఈయన నాకన్నా ఇంతకన్నా నిషాలో ఉన్నాడు అనే భావంతో అలా చూసి చూసి వెళ్ళి వస్తాడు. వెళ్ళొచ్చి వాళ్ళ మేనల్లునికి అడుగుతాడు బయట, ఈ స్వామీజీ ఏం సరుకు తాగుతాడు అంటే ఏ బ్రాండ్ తాగుతాడు, ఇంతగానం నశ వస్తుంది, నాకు కూడా చెప్తే నేను కూడా తాగుతా కదా, నాకు కావాల్సింది అదే, నిద్ర పట్టడం లేదని అంటాడు. అప్పుడు వాళ్ళ మేనల్లుడు చెప్తాడు, అది తాగుడు కాదు, అమ్మవారిని తలిసి అలా అయిపోతాడు స్వాముల వారు, పూర్ణంగా స్థితిలో అలా అలా ఉంటాడా, ఏ ఇంత గొప్ప నిష ఉందా అని దాని మీద కాంట్రాక్షన్ చేశాడు ఆయన. ఈ నిష ఏంది, నాకు అలాంటి నిషనే కావాలి, కానీ ఇది ఎలా వస్తుంది అని ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ తాగుతుంటే నిష కనపడదు, వాని మైండ్ అంతా మారిపోతుంది. ఎందుకంటే రామకృష్ణ ఒక నీడలో వచ్చిండు కాబట్టి వాని మైండ్ అంతా మారిపోతుంది. నాకు ఆ నశ కావాలి. వాడు కేవలం నశ గురించే వాడు మళ్ళీ మళ్ళీ పోవటం జరిగింది రామకృష్ణ పరమహంస దగ్గర. అప్పుడు తెలుసుకున్నాడు, నిష బయట నుండి వచ్చేది కాదు, ఇది లోపల అంతరాల నుండి వస్తుంది నిష. ఇది ఈ నిష శరీరాన్ని పాడు చేయదు, శరీరాన్ని సిద్ధంగా పెడుతుంది, మనసుకు ధ్యాన స్థితిలో పెడుతుంది, పరమాత్మ వైపు పరిగెడుతుంది అని వాడు తెలుసుకున్నాడు. వాడు కేవలం నిష గురించే వాడు ప్రయత్నం చేసి వాడు కూడా సర్వము రామకృష్ణ పరమహంస కూడా ఒప్పుకొని, నీకెందుకు నేను నీ ఎంబడి ఉంటాను, నువ్వు చేసుకుంటూ పోనాను అంటే వాడు కొన్ని రోజుల్లో జ్ఞానవంతుడు అయ్యాడు. అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే, చాలామంది డబ్బులు పెట్టి బయట నుండి లిక్కర్లు తాగుతారు, పెగ్గులు తాగుతారు, నిష తెచ్చుకుంటారు కేవలము ఎందుకంటే మనశ్శాంతి గురించి, నిద్ర పట్టడానికి అని చేసినవన్నీ కూడా మన బుర్రల నుండి అవన్నీ అవాయిడ్ కావటానికి తాత్కాలికంగా తాగి నిద్రపోతున్నారు. కానీ సరైన జ్ఞానవంతులకు తన లోపలనే గాఢ వైరాగ్యం ఉంటుంది. ఆ గాఢ వైరాగ్యంలో అన్నీ మరుపు వచ్చేస్తాయి, బంధాలు ఉన్నా లేనట్టే ఉంటుంది. మన మనసు నిశ్చలంగా పెడుతుంది, మన మనసు లోపల పరిగెడుతుంది, పరమాత్మ వైపు వెళ్తూ ఉంది. ఎన్నెన్నో లాభాలు ఉన్నాయి మన లోపల ఉన్నటువంటి నిశలు, ఎన్నో లాభాలు ఉన్నాయి. ఇప్పుడు నాకు కూడా వైరాగ్యం వస్తుంది, ఎంతో మత్తు, ఇప్పుడు మాట్లాడుతున్న మత్తులోనే ఉన్నాను. ఆ నిరంతరం మత్తు అలా ఆవరిస్తుంది. ఇప్పుడైతే ఇలా కళ్ళు మూసుకుంటే అలా ఒక పెగ్గు తాగినంత నిశ వస్తుంది, అలా వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తుంది. మనం చేయవలసింది ఏమీ లేదు, ఆలోచన రహితమై నిశ్చలంగా ఆ పవిత్రంగా ఉంటే చాలు. మెల్లమెల్లగా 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 అది గాఢ వైరాగ్యం అందుకుంటే ఆ మత్తు వస్తుంది. ఆ యోగ మత్తు అంటారు. ఆ యోగ మత్తు ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారో, ప్రపంచానికి శిక్షకులై ఉంటారు. ఇంకా ప్రపంచానికి భయం లేదు వాళ్ళతోటి, ప్రపంచానికి మంచి మార్గదర్శకులు అవుతారు. కనుక మనం కూడా అంతా తెలుసుకొని ఈ బ్రహ్మేంద్ర స్వాముల వారిలాగా మన మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళలాగా మనం మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని మంచి చేసినా, ఎన్ని చెడులు చేసినా మనము మెల్లమెల్ల మెల్లమెల్లగా ధర్మాన్ని ఆచరిస్తూ కొన్ని కొన్ని సంసారం ఉన్నా కానీ కొన్ని కొన్ని అర్థం చేసుకొని మనం లోపలికి వెళ్ళి వెళ్ళి మన లోపల కూడా ఎంతో మత్తు ఉంది, గాఢ వైరాగ్యం ఉంది, దాన్ని తెలుసుకొని ఆచరిస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.